కోటి రూపాయల పోర్ట్ఫోలియో బిల్డ్ చేయడం సాధ్యమేనా?
మనకు కోటి రూపాయల పోర్ట్ఫోలియో ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే, ఇన్సూరెన్స్ తీసుకున్న వన్ క్రోర్ రూపీస్ మ్యూచువల్ ఫండ్ లో కూడా ఈ కోటి రూపాయలు అనేది బాగా పాపులర్ అయిపోయింది. అందులో ఈ రెండు రకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఒకటి ఎస్ఐపి ఉంటుంది, రెండోది లంసమ్ ఉంటుంది.
సో మ్యూచువల్ ఫండ్స్ ఎంత వరకు సేఫ్ అని?
సో మ్యూచువల్ ఫండ్ లో రిటర్న్ అనేది గ్యారంటీ కాదు కాబట్టి అందరూ భయపడతారు. రిటర్న్ ఏ విధంగా వస్తుంది, లాస్ ఎందుకు వస్తుంది, ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది, కన్సిస్టెంట్ గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉండాలి.
ఎస్ఐపి చేస్తూ వెళ్తూ ఉండాలి.
అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వన్ ఇయర్ లో దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ రిటర్న్ ఇస్తుంది. ప్రాఫిట్ బుక్ చేయదు.
నమస్తే, Next Gen Financial Solution channel కి స్వాగతం. నేను మీ హరిప్రసాద్ గడ్డం. కోటి రూపాయల పోర్ట్ఫోలియో బిల్డ్ చేయడం సాధ్యమేనా? అవును, సాధ్యమే అంటున్నారు. సో అది ఎలాగో ఈ రోజు తెలుసుకుందాం. ఇది ఎలా సాధ్యమో మనకు తెలపడానికి ఫైనాన్షియల్ ప్లానింగ్ లో ఎక్స్పర్ట్ అయిన మన మధు గారు ఉన్నారు. మధు గారు నమస్కారం.
నమస్తే సార్.
సార్, కోటి రూపాయలు అందరికీ అదొక డ్రీమ్. ఎంప్లాయ్ అయినా, ఒక నార్మల్ పని చేసుకునే హోటల్ బిజినెస్ చేసే వాళ్ళైనా కూడా ఒక కోటి రూపాయల పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకోవడం నిజంగా సాధ్యమే అంటారా?
జనరల్ గా మనకు కోటి రూపాయల పోర్ట్ఫోలియో ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే, ఇన్సూరెన్స్ తీసుకున్న వన్ క్రోర్ రూపీస్ ఏదైనా కొన్నా కోటి రూపాయలు, అలాగే మ్యూచువల్ ఫండ్ లో కూడా ఈ కోటి రూపాయలు అనేది బాగా పాపులర్ అయిపోయింది. అందులో ఈ రెండు రకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటి ఎస్ఐపి ఉంటుంది, రెండోది లంసమ్ ఉంటుంది. ఈ ఎస్ఐపి లో ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఎస్ఐపి మీరు చేస్తే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్ వస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ లో కోటి రూపాయల పోర్ట్ఫోలియో బిల్డ్ అవుతుందని చెప్పేసి బాగా వీడియోస్ చక్కర్లు కొడతా ఉంటాయి ఇన్స్టాగ్రామ్.
అవును అవును
అయితే పదిహేను సంవత్సరాలు పదిహేను వేలు ఎస్ఐపి చేసుకునే వాళ్ళకి కోటి రూపాయలు ఖచ్చితంగా అవుతాయి. నిజానికి పదిహేను కాదు, ఇంకా పద్నాలుగు సంవత్సరాలు అయిన సందర్భాలు ఎన్నో అవుతాయి. దానికి మీకు గూగుల్లో చాలా డేటా అవైలబుల్ ఉంది. మీరు ఏ ఫండ్ తీసుకున్నా ఓల్డ్ ఏజ్ థర్టీ ఇయర్స్ లేదా ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్న ఏ ఫండ్ అయినా మీరు చూడండి. జనరల్ గా ఈ వన్ క్రోర్ అనేది అందులో అయిపోయింది. అయితే ఇక్కడ మనం సింప్లెస్ట్ వేల ఇంకొక ఫార్ములా చెప్తాం ఈరోజు. టెన్ ఇయర్స్ లో కోటి రూపాయల పోర్ట్ఫోలియో.
అవునా?
ఎస్, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది.
టెన్ ఇయర్స్ లో సాధ్యం అవుతుందంటారా? ఓకే.
టెన్ ఇయర్స్ లో సాధ్యం అవుతుందా కాదా అనేది మనకి క్యాలిక్యులేటర్ వేస్తే తెలుస్తుంది. బట్ ఈ రోజు ఒక చిన్న టిప్ చెప్తాను మన ప్రేక్షకులకి, ఎందుకంటే మనం ఏ వీడియోతో నచ్చినా కొంత కాస్త కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి. ఇప్పుడు పదిహేను వేలు ఎస్ఐపి చేయాలంటే మరి మనకు కనీసం ఒక యాభై వేల సాలరీ అయితే ఉండాలి, రైట్?
అవును.
ఈ పదిహేను వేలు ఎస్ఐపి యాభై వేల వరకు ఓకే. మరి లక్ష రెండు లక్షలు సంపాదించే వాళ్ళ సంగతి ఏంటి? వీళ్ళు కోటి రూపాయలు టార్గెట్ పెడతారు, వాళ్ళు కోటి రూపాయలు టార్గెట్ పెడతారు. నిజానికి అందరికి సాధ్యమేనంటే స్టాక్ మార్కెట్ కు ఈక్విటీ మార్కెట్ కి మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే డబ్బు ఎక్కువ ఇవ్వండి, లేదా టైం ఉంది మీ దగ్గర డబ్బు లేదు అప్పుడు టైం ఎక్కువ ఇవ్వండి.
ఓకే.
టైం ఇస్తే అయిపోతుంది.
అవును.
ఫైవ్ థౌసండ్ తో చేయాలన్నా కూడా అవుతుంది, టెన్ థౌసండ్ చేయాలన్నా అవుతుంది. కానీ వీళ్ళ కొంచెం టైం ఎక్కువ పడుతుంది,
ఓకే. మనకు ఇన్కమ్ తక్కువ ఉన్నప్పుడు టైం ఎక్కువ ఇవ్వాలి.
టైం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది.
సో మన ఇన్కమ్ ఎక్కువ ఉన్నప్పుడు సో తక్కువ టైంలోనే మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
టైం తక్కువ అయిపోతే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో మీ దగ్గర కనుక ఒక ఇరవై వేలు ఎస్ఐపి చేసే కెపాసిటీ ఉంటే ఒక twenty thousand rupees S I P capacity చేసి దాన్ని every year ten percentage top up చేస్తూ పది సంవత్సరాలు టార్గెట్ పెట్టుకోండి. మొదటిగా మీరు టూ ల్యాక్ రూపీస్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఒక టూ లాక్స్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎవ్రీ ఇయర్ ఒక వన్ వన్ లాక్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వెళ్ళండి. One one lakh plus S I P నడవాలి, ఎస్ఐపి ట్వంటీ థౌసండ్ నడవాలి. వన్ వన్ లాక్ మీ బర్త్డే కా, వైఫ్ బర్త్డే కా, లేదా పిల్లల బర్త్డే కా లక్ష రూపాయలు ఏదైతే మీరు కొంటా అనుకుంటారో దాన్ని పోర్ట్ఫోలియోకి యాడ్ చేయండి. చెప్పండి, ఇది నా కోటి రూపాయల పోర్ట్ఫోలియో. ఈ కోటి అయిన తర్వాతనే మా హ్యాబిట్స్ ఉన్నా ఏదున్నా అప్పటి వరకు ఇందులోనే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం.
Okay
ఆప్షన్ వన్ ఏంటి, రెండు లక్షలు లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇరవై వేలు ఎస్ఐపి చేయాలి, దాన్ని every year one one lakh add చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టాప్ అప్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకొంచెం తొందర అయిపోతుంది.
okay
లేదు ఇప్పుడు నా దగ్గర ఒక seven to eight lakh rupees ఉన్నాయి, seven to eight lakh rupees every year నాకు వన్ లాక్ అంటే అవ్వదు, నేను ఎస్ఐపి మాత్రం చేయగలుగుతాను, టాప్ అప్ చేయగలుగుతాను.
okay
Seven point five lakh rupees investment చేయండి one time. Seven point five lakhs investment చేస్తే ట్వంటీ థౌసండ్ రూపీస్ ఎస్ఐపి చేయండి. Every month S I P twenty thousand, దాన్ని టాప్ అప్ చేసుకుని వెళ్ళిపోండి. టెన్ ఇయర్స్ లో కోటి రూపాయల పోర్ట్ఫోలియో, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఎయిటీన్ వస్తే దానికన్నా ముందు అయిపోతుంది, ట్వెల్వ్ అయితే ఇంకో వన్ టూ ఇయర్స్ అవుతుంది, మొత్తం కోటి రూపాయలు అయితే అయిపోతుంది మన దగ్గర.
okay
ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే, నా దగ్గర మరి ఎక్కువ ఉంది సార్ లంసం చేయలేము అనుకుంటే, మరి మీ దగ్గర లంసం లేదు, ఎస్ఐపి ఉంది. ఇప్పుడు ట్వంటీ థౌసండ్ బదులుగా థర్టీ థౌసండ్, థర్టీ థౌసండ్ బదులు ఫార్టీ థౌసండ్.
సో మీ ఇన్కమ్ బేస్డ్
మీ ఇన్కమ్ ను బట్టి దాని ప్రకారం మీ కోటి రూపాయల పోర్ట్ఫోలియోకి ఎంత వేయాలనేది మీ క్యాల్కులేటర్లు ఆన్లైన్ లో ఫుల్ అవైలబుల్ ఉన్నాయి. లేదా మన కామెంట్ సెక్షన్ లో మీ ఇన్కమ్ టైం మీరు పెట్టారన్నట్టు దాని క్యాల్కులేషన్ మేము పంపిద్దాము. సో ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే కోటి రూపాయల పోర్ట్ఫోలియో అవుతుంది. ఇది అంటే క్యాల్కులేషన్ ఇది మ్యాథమెటిక్ పరంగా సో సింపుల్, కానీ రియాలిటీగా కొన్ని స్ట్రగుల్స్ అయితే వస్తా ఉంటాయి.
సో ఇప్పుడు మనం ఎస్ఐపి చేస్తున్నాం. సో కొన్నిసార్లు మార్కెట్స్ అప్ అవ్వచ్చు, డౌన్ అవ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్ లో మనం మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మనం ఎలాంటి మైండ్ సెట్ అంటే ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్ తో ఉన్నాం.
ఓకే
జనరల్ గా మనం పాతకాలం నుంచి గోల్డ్ కానీ, ఆ తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఇవన్నీ మనం చూసేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతుంది దానిలో కొంత అమౌంట్. అంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే, మీరు లక్ష డిపాజిట్ చేస్తే దానికి ఒక ఏడు వందల రూపాయలు ప్రతి సంవత్సరం మీకు యాడ్ అయిపోతా ఉంటుంది. సెవెన్ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ ఉంటాయి. అలాగే గోల్డ్ కొంటే పెరుగుతుంది తగ్గుతుంది, మన దగ్గర గోల్డ్ ఉంటుంది కాబట్టి కాన్ఫిడెంట్ ఉంటుంది. మరి ఇది ఈక్విటీ మార్కెట్ కదా.
అవును
ఇందులో మన ఈక్విటీ మార్కెట్ కి ఎందుకు రావాలి అంటే ఇన్ఫ్లేషన్ మించిన రిటర్న్ మనకు రావాలంటే ఈక్విటీకే రావాలి, దానికి తప్ప వేరే సొల్యూషన్ లేదు.
అవును
కానీ మరి ఇక్కడికి వచ్చిన ఇరవై వేలు సేవ్ చేసిన రెండు లక్షలు పెట్టిన వన్ ఇయర్ అయింది, ఇంకా నెగిటివ్ లో కనబడుతుంది పోర్ట్ఫోలియో, ప్యానిక్ అయిపోతారు.
చాలా మంది ప్యానిక్ అయిపోతారు.
అప్పుడు ఏమైతుంది, మళ్ళీ మనం వేసుకున్న route map nine years route map pending, ఇక వన్ ఇయర్ లోనే కట్ అయిపోతుంది, రిడెంప్షన్ చేస్తారు.
అవును, చాలా మంది రిడెంప్షన్ చేయడం కానీ అలా చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది మార్కెట్ డౌన్ ఉంది, మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు మీకు యూనిట్స్ ఎక్కువ వస్తాయి, ఆ యూనిట్ అక్యుములేషన్ పీరియడ్ జరుగుతుంది అనమాట. ఎంత market down ఉంటే మీ యొక్క ఎస్ఐపి అంత బాగా పర్ఫామ్ చేస్తుంది తర్వాత.
Okay okay
కాబట్టి మొదటి వన్ టూ త్రీ ఇయర్స్ లో ఎలాంటి రిస్క్ మీరు తీసుకోవద్దు, ఆపడం కానీ ఆ ప్యానిక్ అవ్వడం కానీ మీకు అవసరం లేదు. ఇది మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ అయినప్పుడే మంచి రిజల్ట్ తీసుకొని వస్తది. మన టైం ఎలా టెన్ ఇయర్స్ పెట్టుకున్నాం కదా, టెన్ ఇయర్స్ వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ కి లోన్ కావద్దు. మీరు last forty five years history చూసుకుని కూడా స్టాక్ మార్కెట్ లో లేదా మ్యూచువల్ ఫండ్స్ లో దాదాపు market nine times thirty percent వరకు కరెక్షన్ అయింది. కానీ దాని తర్వాత దాని డబుల్ రిటర్న్ అనేది ఇచ్చింది. మీరు దాన్ని డేటాలో చూసుకోవచ్చు. కాబట్టి మార్కెట్ తగ్గినా మీరు ఏం చేయొద్దు, పెరిగినా మీరు ఏం చేయొద్దు, ఆ ప్లాన్ కు స్టిక్ అయి ఉండాలి.
సో కన్సిస్టెంట్ గా మీరు ఎస్ఐపి చేస్తూ వెళ్తూ ఉండాలి.
కన్సిస్టెంట్ గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, పైకి వెళ్తది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వన్ ఇయర్ లో దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ రిటర్న్ ఇస్తుంది. ప్రాఫిట్ బుక్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షల మీద థర్టీ పర్సెంట్ అంటే ముప్పై వేలు యాభై వేలు వస్తుంది కదా. దానివల్ల మన గోల్ అచీవ్మెంట్ ఎలా కాదు, మన గోల్ వన్ క్రోర్ కదా. అలాగే thirty percent twenty percent down ఉన్నా మీరు ఏం చేయొద్దు. ఈ రెండు సందర్భాల్లో యావరేజింగ్ టెన్ ఇయర్స్ యావరేజింగ్ లో మీరు ఫిఫ్టీన్ ట్వెల్వ్ పర్సెంటేజ్ రిటర్న్ వచ్చిందంటే కోటి రూపాయల పోర్ట్ఫోలియో ఈజీగా అయిపోతుంది. There are hundred thousands of portfolios ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఓకే. సో మార్కెట్ అప్ అయినా డౌన్ అయినా కన్సిస్టెంట్ గా మనం ఏదైతే గోల్ బేస్డ్ పెట్టుకున్నామో వన్ క్రోర్ బిల్డ్ చేయాలనేది, సో కన్సిస్టెంట్ ప్రాసెస్ గా వెళ్ళిపోవాలి.
ప్రాసెస్ ఈ ప్రాసెస్ మీరు చేసుకోవాలి. రైట్, నేను టూ లాక్స్ వెళ్ళి వన్ వన్ లాక్ చేయాలనుకున్న ప్రాసెస్ లో వెళ్తున్నాను, లేదా seven point five lakhs investment చేసి twenty thousand plus top up లో వెళ్తున్నాను. ఇది ఒక ప్రాసెస్. వెల్త్ క్రియేషన్ అనేది మీకు డిసిప్లిన్ అండ్ ప్రాసెస్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
ఇది మార్కెట్ కంటే మీ డిసిప్లిన్ బిహేవియర్ ఇంపార్టెంట్ దీనికి. సో అన్నిట్లాగా ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి అనేది ఏం లేదు. బాగా అర్థం చేసుకో, రిటర్న్ ఏ విధంగా వస్తుంది, లాస్ ఎందుకు వస్తుంది, ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది, ఇదంతా కూర్చొని మీరు అర్థం చేసుకుంటే మీ పిల్లలకు యూజ్ అవుతుంది, మీకు యూజ్ అవుతుంది, కోటి రూపాయల పోర్ట్ఫోలియో బిల్డ్ అయిపోతుంది.
సో ఇప్పుడు స్టేబుల్ ఇన్కమ్ లేని వాళ్ళకు ఏంటి, ఇప్పుడు నేను బిజినెస్ చేస్తా ఉంటాను, ఒక్కొక్కసారి నాకు ప్రాఫిట్స్ రావచ్చు, ఒక్కొక్కసారి మంత్లీ నాకు సరిపోకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకు ఎలా వన్ క్రోర్ బిల్డ్ చేయాలంటే వాళ్ళు ఎలా తీసుకోవాలి అది?
సి జనరల్ గా స్టేబుల్ ఇన్కమ్ లేని వాళ్ళకు ఎస్ఐపి అనేది కరెక్ట్ సొల్యూషన్ కాదు.
ఓకే.
ఈ రోజుల్లో చాలా మంది ఎస్ఐపి చేస్తున్నారు, తర్వాత ఆ టైం కు రాక అది ఎస్ఐపి బౌన్స్ అవ్వడం ఇలాంటి చేస్తూ స్టేబుల్ ఇన్కమ్ ఎప్పుడైతే మీకు లేదో, ఒక పర్టికులర్ డేట్ కు నాకు ఇంత అమౌంట్ వస్తుందనే ఆ ప్రక్రియ మీ దగ్గర లేనప్పుడు you go with lump sum.
బౌన్స్ అవ్వడం. Okay.
One time investment. మీకు ఆరు నెలలకు ఒకసారి వచ్చిందా, వచ్చిన దాంట్లో మీకు ఖర్చులు ఏంటో తీసేయండి, లేదా మీరు ఇన్వెస్ట్మెంట్ తీసేసి మిగిలింది ఖర్చు చేయండి. మీరు బిజినెస్ కి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మీ ఫ్యామిలీ ఎక్స్పెండిచర్ ఎంత, నీడ్స్ వాంట్స్ ఎంత, ఇవన్నీ తీసేసిన తర్వాత మిగిలిన దాన్ని లంసమ్ లో చేసేయండి. ఇరవై వేలు ఎస్ఐపి అంటే ఎంత, సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు, అలా రెండు లక్షల నలభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, దాన్ని మీరు వన్ టైమ్ లో చేయండి. ఇంకా దానికంటే బెటర్ రిజల్ట్ వస్తుంది ఇట్లా వన్ టైం చేసినప్పుడు.
ఓకే.
అది ఇంకా డిప్ లో చూసుకొని కూడా మీరు ఎంటర్ కావచ్చు. నార్మల్ గా ఇంకా లంసమ్ చేసినప్పుడు ఏమైతుందంటే కాస్త ఈక్విటీ కాస్త డెట్ పోర్షన్ కి వెళ్ళి మార్కెట్ డౌన్ అయినప్పుడు ఈ డెట్ పోర్షన్ ఈక్విటీలో పెట్టుకోవాలి. సో దీన్ని ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోండి. త్రీ లాక్స్ వచ్చింది, ఖర్చులు కూడా మిగిలింది వేసే ఫైవ్ లాక్స్ వచ్చింది, ఖర్చులు మిగిలింది పోయింది వేసేయండి. ఆ విధంగా కూడా మీరు టెన్ ఇయర్స్ లో ఈజీగా బిల్డ్ చేసేయచ్చు. సో ఆ విధంగా లంసమ్ అయినా సరే ఇదైనా సరే దానికి ఒక ఫార్ములా ఉంటది. అంటే దానికి పర్టికులర్ ఎస్ఐపి లాగా ఇట్లా సింపుల్ ఫార్ములా చెప్పలేము. బట్ మనం వన్ టు వన్ కూర్చున్నారు అనుకోండి, ఆ లంసమ్ లో ఏ విధంగా వన్ క్రోర్ బిల్డ్ చేయగలుగుతాను అనేది మీకు తెలిసిపోతుంది.
ఓకే. సో ఇది ఆ, చాలా మందికి ఆ, ఒక భయం అర ఒక డౌట్ ఉంటది. సో మ్యూచువల్ ఫండ్స్ ఎంత వరకు సేఫ్ అని.
సో జనరల్ గా మనకు మ్యూచువల్ ఫండ్ లో రిటర్న్ అనేది గ్యారంటీ కాదు కాబట్టి అందరూ భయపడతారు. రెండోది అసలు నా డబ్బు ఎక్కడికి వెళ్తుంది అనే విషయానికి క్లారిటీ అనేది ఉండదు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ అనేది అసలు ఎక్కడికి వెళ్తుంది, ఆ క్లారిటీ కానీ మనకు వస్తే, ప్రసాద్ ఇప్పుడు ఈ రోజులో నువ్వు ఒక five lakh rupees mutual fund investment చేస్తే where are you're investing? You're investing to any A M C, mutual fund asset management company, whether S B I కానీ హెచ్డిఎఫ్సి కానీ ఐసిఐసిఐ కానీ కెనరా కానీ ఏదో ఒక ఫండ్ మేనేజర్ దగ్గరికి వెళ్తుంది. Who is the fund manager? Fund manager దాదాపు technical knowledge and fundamental knowledge ఉన్న ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఉంటాడు, లేదా ఆ నాలెడ్జ్ ఉన్న తగిన చదువు చదువుకున్న వ్యక్తి అయి ఉంటాడు తను.
okay. ఓకే.
ప్లస్ వాళ్ళకి ఒక రీసెర్చ్ టీమ్ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇండియాలో ఉన్న టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ఏంటి? మీరు తీసుకునే ఎలక్ట్రానిక్ కంపెనీస్ కావచ్చు, మీరు వాడే ఎఫ్ఎంజీసీ కంపెనీస్ కావచ్చు, మీరు IT తీసుకునే IT services కావచ్చు, ఇవన్నీ ఇండియా యొక్క టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్. అందులో ఎంతంత percentage five seven two one, ఒక్కొక్కసారి వన్ కంటే తక్కువ పర్సంటేజ్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మీరు చేసే ఒక లక్ష రూపాయలు కనీసం ఒక నలభై నుంచి యాభై ఫండ్స్ ఫండ్ కంపెనీ స్టాక్స్ లోకి వెళ్తుంది. వాళ్ళు ఈ కంపెనీకి కెపాసిటీ ఉంది, ఫ్యూచర్ లో గ్రో అయ్యే కెపాసిటీ ఉంది, దీని యొక్క ఫండమెంటల్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి, దీని యొక్క ప్రమోటర్స్ యొక్క డిసిషన్స్ ఏంటి, అలాగే మీకు అబ్జర్వేషన్ అంతా చేసుకున్న తర్వాత వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. దాని స్ట్రాటజీ అప్లై చేసుకుంటారు. మరి ఇప్పుడు మనం ఏ షేర్స్ లో పెట్టాలి, next two years three years లో పికప్ అయ్యే ఇండస్ట్రీ ఏంది అనేది వాళ్ళు అనలైజ్ చేసుకుంటారు. వాళ్ళు చూసుకొని మళ్ళీ ఓవర్ గా పెట్టారు. ఒక కంపెనీ బాగా పెరుగుతుంది అని చెప్పేసి తీసుకెళ్లి కోట్ల కోట్లు ఒక కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయరు. పర్సంటేజ్ ప్రకారంగా five percent maximum five to seven percentage ఒక కంపెనీ షేర్ కి వెళ్తుంది. మిగిలిందంతా కూడా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ లో చొప్పున చాలా కంపెనీలోకి వెళ్ళి దాన్ని మానిటర్ చేస్తూ ఉంటారు. అంటే ఇందులో మీరు పెట్టే లక్ష రూపాయలు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో ఎంత ఉంది, టీసీఎస్ లో ఎంత ఉంది, ఏషియన్ పెయింట్స్ లో ఎంత ఉంది, ఎంఆర్ఎఫ్ tyres లో ఎంత ఉంది, అంతా మీరు పోర్ట్ఫోలియో చూసుకోవచ్చు.
Okay
నా fund manager ఎక్కడ పెట్టాడు, ఇక్కడ క్లారిటీ ఉంది, ట్రాన్స్పరెన్సీ అనేది ఉంది.
okay
అప్పుడు మీకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఇండియాలోనే టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ లేవు అంటే ఇండియా జీడిపి లేదు, ఇండియా జీడిపి లేదంటే కంపెనీ కన్జంప్షన్ లేదు, అప్పుడు ఏది కూడా ఉండదు. కాబట్టి మీరు ఒక సింగిల్ కంపెనీలో పెట్టే డిపాజిట్ తో పోలిస్తే మీరు మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియో పెట్టుకునే ఈ one lakh five lakh rupees more transparent, more clarity ఉన్న ఒక వ్యవస్థలోకి వెళ్తుంది. ప్లస్ ఇందులో సెబీ అనే వాళ్ళు మళ్ళీ మధ్యలో Security Exchange Board of India ఉంటుంది, వీళ్ళంతా మానిటర్ చేస్తారు.
okay monitor
ఈచ్ అండ్ ఎవ్రీ పోర్ట్ఫోలియో ఎక్కడికి వెళ్తుంది, ఎవరు మానిటర్ చేస్తారు, ఎవరు మీ మనీ టచ్ చేయడానికి లేదు.
okay
మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఫండ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాలి, fund manager stocks mutual fund portfolio అనేవి. తర్వాత రిడీమ్షన్ చేస్తే అక్కడ నుంచి డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి, even మీ నామినీ కూడా మీరుండగా మీరుండగా మీ నామినీ కూడా టచ్ చేయలేదు.
okay
మీరు లేని సందర్భంలో వాళ్ళకి అలొకేట్ అవుతుంది.
అవును
అది కూడా లీగల్ ప్రాసెస్ లో.
ఓకే
ఎవరు దీన్ని దోచుకోలేరు, ఎవరు దీన్ని టచ్ చేయలేరు, స్కామ్ చేయలేరు.
అవును
కాబట్టి ఆ విధంగా క్లారిటీ తెలుసుకున్నారనుకోండి, భయం ఏం అవసరం లేదండి అసలు mutual fund కి.
Safe, secure and transparent and మనం ఎప్పుడైనా కూడా మనము లిక్విడిటీ.
Transparent, clarity, ఈజీలీ లిక్విడేటెడ్. ఏ టైంలో అయినా నాకు అవసరం వచ్చింది, మరి పదేళ్ళు తీసుకున్నాం, బట్ మధ్యలో అవసరం వచ్చింది తీసేస్తాం, ఇంకేం చేస్తాం? మనం గోల్డ్ కొంటే అవసరం వచ్చినప్పుడు తాకట్టు పెట్టట్లే, ఇక్కడ కూడా తాకట్టు పెట్టచ్చు, లేదా విత్డ్రా చేయొచ్చు.
అవును
బట్ విత్డ్రా చేయకపోతే మంచిది. బట్ అత్యవసర టైంలో మీ దగ్గర ఒక ఆస్తి ఉంటే దాన్ని అమ్మడం ఎంత కష్టం మనకు అందరికీ తెలిసింది. కానీ మ్యూచువల్ ఫండ్ లో ఆ ప్రాబ్లం ఉండదు, స్టాక్ మార్కెట్ లో ప్రాబ్లం ఉండదు, సింపుల్ రిడెంప్షన్ అయిపోతుంది.
సో సింపుల్ గా సింపుల్ రిడెంప్షన్.
ఆ విధంగా అత్యవసర సమయంలో మీకు ఉపయోగపడుతుంది. రేపు పొద్దున పిల్లలకు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కో మ్యారేజ్ కో మనం ఒక పెద్ద కార్పస్ బిల్డ్ చేయాలనుకుంటాం. ఆ సడన్లీ ఆ టైంలో ఆ ఇయర్ లోపల మనం కూడబెట్టిన ఆస్తి అమ్ముడు పోకపోతే అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది.
అవును అవును
కానీ మ్యూచువల్ ఫండ్ లో మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఒకటి, the return is more than inflation, very transparent, and మనకు వచ్చేది లిక్విడేటెడ్, అంతా కూడా లిక్విడ్ అండ్ ట్రాన్స్పరెన్సీ ఉంది ఇండియాలో ఉన్న top five hundred thousand companies లో ఉంది. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఓకే, thank you Madhu గారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you Prasad.
So మన ప్రేక్షకులకు కూడా వన్ క్రోర్ వెల్త్ ఎలా బిల్డ్ చేయాలనే టాపిక్ చాలా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టాపిక్స్ ఇంకా మీరు చూడాలనుకుంటే మన Next Gen Financial Solution YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో అడగొచ్చు, మన ఎక్స్పర్ట్ మధు గారు వాటికి ఆన్సర్ చెప్తూ ఉంటాడు. ఇంకా మీకు ఏదైనా టాపిక్స్ పైన వీడియో కావాలంటే మీరు కామెంట్ సెక్షన్ లో మీరు కంటెంట్ వీడియో మీరు మెన్షన్ చేయండి, మేము వాటిపైన వీడియో చేస్తూ ఉంటాం. Thank you.